mutton liver లొట్టలేసుకుంటూ తింటున్నారా? అలా చేయకండి. మేక లివర్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ ఏ, బి, డి, ముఖ్యంగా బి ట్వెల్వ్, ఫోలేట్ ఇందులో అధికం. ఈ విటమిన్లు రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి, చర్మ ఆరోగ్యాన్ని కాపాడడానికి, శక్తివంతమైన జీవక్రియకు సహాయపడడానికి, నాడీ వ్యవస్థ సరిగ్గా పనిచేయడానికి అత్యవసరం కూడా. రోజువారీ ఆహారంలో లివర్ను చేర్చుకోవడం కొన్ని రకాల సాధారణ రోగాలకు దూరంగా ఉండవచ్చు. శరీర కణజాలాల పెరుగుదల, మరమ్మత్తుకు ప్రోటీన్ అత్యవసరం. మేక కాలేయం అధిక నాణ్యత గల ప్రోటీన్కు అద్భుతమైన మూలం. ఇది శరీరానికి అవసరమైన అన్ని అమైనో ఆమ్లాలను అందిస్తుంది. వివిధ శారీరక దృఢత్వానికి సహాయపడుతుంది. ప్రత్యేకించి అథ్లెట్లు, క్రీడాకారులు తరహా జీవశైలిని గడిపేవారు మేక లివర్ను తీసుకోవడం ఎంతో ఉపయోగకరం. ఇది కండరాలను అదనపు బలాన్ని, శక్తిని అందిస్తుంది. శరీరానికి అవసరమైన ప్రోటీన్లలో ఐరన్ ఒకటి. మేక కాలేయంలో హేమ ఐరన్ పుష్కలంగా ఉంటుంది. జంతు ఉత్పత్తుల్లో లభించే ఈ ఐరన్ను మానవ శరీరం సులభంగా గ్రహిస్తుంది. త్వరగా జీర్ణం అవుతుంది. హిమోగ్లోబిన్లో ఐరన్ ఒక భాగం. ఇది శరీరమంతటా ఆక్సిజన్ను చేరవేస్తుంది. తగినంత ఐరన్ తీసుకోవడం వల్ల రక్తహీనతను నివారించవచ్చు. ఆరోగ్యకరమైన రక్త కణాలు శరీరంలో వృద్ధి చెందుతాయి. మేక కాలేయంలో ఉండే vitamin B, B twelve, folate మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. మెదడు ఆరోగ్యానికి దోహదపడుతుంది. విటమిన్ బి ట్వెల్వ్ ముఖ్యంగా నరాల కణాల ఆరోగ్యాన్ని కాపాడడానికి, న్యూరో ట్రాన్స్మీటర్ల ఉత్పత్తికి సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారంలో భాగంగా మేక కాలేయాన్ని తీసుకోవడం ద్వారా రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవచ్చు. వయస్సు మీద పడే కొద్దీ తలెత్తే జ్ఞాపక క్షీణత ప్రమాదాన్ని తగ్గించవచ్చు. మేక కాలేయంలో సమృద్ధిగా లభించే విటమిన్ ఏ బలమైన రోగనిరోధక వ్యవస్థను నిర్ నిర్వహించడానికి సహాయపడుతుంది. చర్మం, శ్లేష్మ పొరల ఆరోగ్యానికి విటమిన్ ఏ అవసరం. ఇవి సూక్ష్మక్రిములకు వ్యతిరేకంగా రక్షాకవచంగా పనిచేస్తాయి. ఇది రోగనిరోధక కణాల పెరుగుదల, పనితీరుకు కూడా అవసరం కూడా. తద్వారా శరీరాన్ని వ్యాధులు, ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. మేక కాలేయాన్ని రోజు తీసుకోవడం వల్ల పోషక సమృద్ధి, ప్రోటీన్, ఐరన్ లెవెల్, మెదడు ఆరోగ్యం, రోగనిరోధక శక్తి శరీరానికి అందుతాయి.